మహారాజు ayyappa ను పట్టాభిషిక్తుడిని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వదిలిన మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమిటంటే తాను ఒక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని కోరాడు. అలా శబరిమలలో కట్టిన ఆలయం ayyappa స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. శబరిమలై అంటే శబరి యొక్క పర్వతం అని అర్థం. అంతటా ayyappa ఈ పర్వతముపై కల ayyappa swamy దేవాలయం భారతదేశ ప్రసిద్ధి చెందిన అధిక జనసమ్మర్దం కలిగిన దేవాలయాలలో ఒకటి. ఈ దేవాలయమునకు మాలాధారణ చేసుకుని నలభై ఒక్క రోజు నియమాలను పాటించిన bhakthulu కార్తీక మాసం, సంక్రాంతి సమయాలలో విపరీతంగా వస్తారు. ayyappa మాల ధారణ దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొదలగు రాష్ట్రాలలో అధికంగా ఉంది. గుడికి వచ్చే భక్తులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఎక్కువగా వస్తారు. ఆంధ్రప్రదేశ్లో అనేక పట్టణాల, గ్రామాలలో ayyappa ఆలయాలు నిర్మించారు. ఆంధ్ర శబరిమలై, ద్వారపూడి, శంఖవరంలో నిర్మించారు. గుడి శబరిమలై వలె నిర్మించారు. కరీంనగర్లోని భగత్ నగర్లో ఉన్న ayyappa swamy దేవాలయం, అలాగే పెద్దపల్లి, సుల్తానాబాద్, జమ్మికుంటలో ayyappa swamy దేవాలయం ఉన్నాయి. హైదరాబాదులోని సనత్ నగర్లో ayyappa గుడికి చాలా మంచి పేరు ఉంది. విజయవాడలోని మైలవరం నియోజకవర్గంలో శంషాబాద్ వద్ద శ్రీ ayyappa swamy వారి దేవాలయం నిర్మాణం జరిగింది. పూజా విధానాలు ఏమిటంటే నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, ayyappa ను దర్శించుకోవడం ద్వారా కానీ ayyappa ను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ళ పూజలాగానే ఉంటుంది. అయితే deeksha తీసుకుని ayyappa దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతి దినము చేసే భజన పూజాది కార్యక్రమాలలో కొంత వైశిష్ట్యం కనిపిస్తుంది. deeksha మాల నియమాలు ఎలా ఉంటాయంటే bhakthulu కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్యమాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు. ఐహికమైన సౌఖ్యాలను పరిత్యజించడం, మద్య మాంస ధూమపానాలు వ్యసనాలను దూరంగా ఉండడం, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపడం, సాత్విక జీవనం అవలంబించడం ఈ దీక్షలో ముఖ్య లక్షణాలు. వీరి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లని వస్త్రాలు, తులసీమాల, నుదుటిన విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినంలో అధిక భాగం పూజా భజనాది కార్యక్రమాలలో గడుపుతారు. కఠిన నేల మీద పడుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు. దుర్భాషణాలకు దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలం అంటే నలభై ఒక్క రోజుల పాటు నియమాలతో గడుపుతారు. ఇలా ayyappa swamy దీక్షకు ఒక స్పష్టమైన, కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంది. deeksha తీసుకోవాలనే భక్తుడు గురుస్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తాడు. మాలాధారణ అనంతరం తన మనసును, శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూపాలుగా భావించాలి. ayyappa శరణుఘోషను విడువాడకూడదు. నిత్యం భజన కార్యక్రమంలో పాల్గొనాలి. ayyappa పూజ చివరిలో హరివరాసనం లేదా శ్రీ హరిహరాత్మక జాష్టకం గానం చేయడం ఒక సంప్రదాయం. శబరిమల ఆలయంలో రాత్రిపూట మందిరం మూసే ముందు ఈ స్తోత్రాన్ని పాడుతారు. ఇదే విధానాన్ని ఇతర ఆలయాలలోనూ, ఉత్సవాలలోనూ, పూజలలోనూ పాటిస్తున్నారు. ఈ స్తోత్రాన్ని కుంభకుడి కులత్తూర్ అయ్యర్ రచించాడు. పంతొమ్మిది వందల యాభై ఐదులో స్వామి విమోచనానంద ఈ స్తోత్రాన్ని శబరిమలలో పఠించాడు. పంతొమ్మిది వందల నలభై యాభై దశకాలలో ఇది నిర్మానుషమైన కాలంలో విఆర్ గోపాల మీనన్ అనే భక్తుడు సన్నిధానం సమీపంలో నివసిస్తూ ఉండేవాడు. మందిరంలో హరివరాసనాన్ని స్తోత్రం చేస్తూ ఉండేవాడు. ఆ అరణ్య ప్రాంతంలో వన్యమృగాలకు భయపడేవాడు కాదు. అప్పట్లో ఈశ్వరన్ నంబ్రూది అనే అర్చకుడు ఉండేవాడు. తరువాత గోపాల మీనన్ శబరిమల నుండి వెళ్ళిపోయాడు. అతను మరణించాడని తెలిసినప్పుడు ఎంతగానో చింతించిన ఈశ్వరన్ నంబ్రూది ఆ రోజు ఆలయం మూసే సమయంలో హరివరాసనం స్తోత్రం చదివాడు. అప్పటి నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతున్నది. హరివరాసనం చదువుతున్నప్పుడు గర్భగుడిలో ఒక్కొక్క దీపం కొండెక్కిస్తారు. చివరికి ఒక్క రాత్రి దీపం మాత్రమే ఉంచుతారు. ఈ శ్లోకం నిద్రపోయే ముందు ayyappa కు జోల వంటిది. శ్లోకమైన తరువాత నమస్కారం చేయవద్దని, స్వామి శరణు అని చెప్పుకోవద్దని చెబుతారు.